ప్రార్థనతో మనం స్టార్ట్ చేద్దామండి. అందరు కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవాధిపతి అయిన గొప్ప దేవుడు నైనా, నీకు ఘనమైన పాదాలకు, ప్రశస్తమైన పాదాలకు నైనా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. అబ్బా తండ్రి దేవా, నీకు స్తోత్రం నైనా. మీరు కల్వరి శిలువలో కార్చినటువంటి అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తం ద్వారానైనా మాకు విడుదల విమోచన కలుగజేసిన దేవుడు నైనా నీకు స్తోత్రం తండ్రి. యేసయ్య, మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచు మా ప్రభు మా రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు తేదీ ఎంత అండి? ఈరోజు తేదీ వచ్చేసి 9, 9వ తేదీ అండి. సో సామెతలు 9వ అధ్యాయం మనం చదువుకుందాము. మీరు ఈ లైవ్ ప్రోగ్రామ్ చూసినట్టయితే అందరూ బైబిల్ తెరిచి సామెతలు 9వ అధ్యాయం, సామెతల పుస్తకం 9వ అధ్యాయం చదువుకుందామండి. ఇక 9వ అధ్యాయంలో మొత్తం వచ్చేసి 18 వచనాలు ఉన్నాయండి. ఈ 18 వచనాలు నేను చదువుతాను, మీరు వినండి. జ్ఞానము నివాసమును కట్టుకొని దానికి 7 స్తంభములు చెక్కుకొనినది, పశువులను వధించి ద్రాక్షరసమును కలిపి ఉన్నది, భోజన పదార్థమును సిద్ధపరిచి ఉన్నది, తన పనికత్తెల చేత జనులను పిలువనంపినది, పట్టణమందలి మెట్టల మీద అది నిలిచి జ్ఞానం లేనివాడ ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది, తెలివి లేని వారితో అది ఇట్లనుచున్నది, వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి, నేను కలిపిన ద్రాక్షరసమును పానం చేయుడి, ఇక జ్ఞానం లేని వారై ఉండక బ్రతికుడి, తెలివి కలగజేయు మార్గంలో చక్కగా నడువుడి, అపహాసకులకు బుద్ధి చెప్పువాడు తనకే నింద తెచ్చుకొనును, భక్తిహీనులను గద్దించువానికి అవమానమే కలుగును, అపహాసకుని గద్దింపకుము, గద్దించిన ఎడల వాడు నిన్ను ద్వేషించును, జ్ఞానం గల వానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును, జ్ఞానం గల వానికి ఉపదేశం చేయగా వాడు మరింత జ్ఞానం నొందును, నీతి గల వానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గుర్చిన తెలివియే వివేచనకు ఆధారము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. నీవు జ్ఞానమైన ఎడల నీ జ్ఞానం నీకే లాభకరమగును, నీవు అపహసించిన ఎడల దానిని నువ్వే భరింపవలెను. బుద్ధిహీనత అనున్నది బొబ్బలు పెట్టినది, అది కామకురాలు, దానికేమీయూ తెలివిలేదు. అది తన ఇంటి వాకిట కూర్చుండును, ఊరి రాజవీధులలో పీఠము మీద కూర్చుండును. ఆ దారిని పోవారిని చూచి, తమ త్రోవను చక్కగా వెళ్ళువారిని చూచి, జ్ఞానం లేని వాడా ఇక్కడికి రమ్మని వారిని పిలుచును. అది తెలివి లేని వాడొకడు వచ్చుట చూచి దొంగిలించిన నీళ్లు తీపి, చాటున తినిన భోజనము రుచి అని చెప్పును. అయితే అచ్చట ప్రేతలున్నారనియు దాని ఇంటికి వెళ్ళువారు పాతాళ కూపంలో ఉన్నారనియు వారికి ఎంత మాత్రమును తెలివి లేదు. సామెతలు 9వ అధ్యాయం మనం చదివినామని నెక్స్ట్ మత్తయి సువార్త 9వ అధ్యాయం చదువుతామండి. మత్తయి సువార్త 9వ అధ్యాయం. తర్వాత ఆయన దోణి ఎక్కి సముద్రం దాటి తన పట్టణంలో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచం పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. తర్వాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, కుమారుడా అంటే ఇక్కడ అవుట్పుట్ ఏముందంటే బిడ్డ అనేసి, కుమారుడు అంటే బిడ్డ, ధైర్యముగా నుండుము, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. ఇదిగో శాస్త్రులలో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా, యేసు వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ యేసు వారి తలంపులు గ్రహించి మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారు? మళ్ళీ ఫస్ట్ నుంచి చదువుతానండి. తర్వాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని తన యొద్దకు తీసుకొని వచ్చి ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. యేసు వారి విశ్వాసమును చూచి, కుమారుడా, ధైర్యముగా నుండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. ఇదిగో శాస్త్రులలో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకునగా, యేసు వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారు? నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? లేచి నడవమని చెప్పుట సులభమా? అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకునవలెను అని చెప్పి ఆయన పక్షవాయువు గల వానిని చూచి, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా, వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులు అది చూచి భయపడి మనుషులకిట్టి అధికారం ఇచ్చిన దేవుణ్ణి మహిమపరిచిరి. యేసు అక్కడి నుంచి వెళ్ళుచు సుంకపు మెట్టు నొద్ద కూర్చుండి ఉన్న మత్తయి ఒక మనుషుని చూచి, నన్ను వెంబడించమని అతనితో చెప్పగా, అతడు లేచి ఆయనను వెంబడించెను. ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుండి ఉండగా, ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి. పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి. ఆయన ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడక్కర్లేదు కదా. అయితే నేను పాపులను పిలువ వచ్చితి గాని నీతిమంతులను పిలువరాలేదు. గనుక కనికరంనే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్య భావమేమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పెను. అప్పుడు యోహాను శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, పరిసయ్యులును మేమును తరచుగా ఉపవాసం చేయుచున్నాము గాని నీ శిష్యులు ఉపవాసం చేయరు, దీనికి హేతువేమని ఆయనను అడగగా, యేసు, పెండ్లి కుమారుడు తమతో కూడా నుండు కాలమున పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా? యేసు, పెండ్లి కుమారుడు తమతో కూడా నుండు కాలమున పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా? పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనుపోబడిన దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసం చేతురు. ఎవడును పాత బట్టకు క్రొత్త బట్ట మాసిక వేయడు. వేసిన యెడల ఆ మాసిక బట్టను వెలితి పరచును, చినుగు మరి ఎక్కువగును. మరియు పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షరసము పోయరు. పోసిన యెడల తిత్తులు పిగిలి ద్రాక్షరసము కారిపోవును, తిత్తులు పాడగును. అయితే క్రొత్త ద్రాక్షరసము క్రొత్త తిత్తులతో పోయుదురు, అప్పుడు ఆ రెండును చెడిపోక యుండునని చెప్పెను. ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను. యేసు లేచి అతని వెంట వెళ్ళెను. ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి. ఆ సమయమున ఇదిగో 12 సంవత్సరముల నుండి రక్తస్రావము గల ఒక స్త్రీ, నేను ఆయన పై వస్త్రము మాత్రమే ముట్టితే బాగుపడెదనని తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. సారీ. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యంగా నుండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరచెనని చెప్పగా, ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి పిల్లన గ్రోవులు వాయించు వారిని గొల్లు చేయుచుండ జన సమూహమును చూచి, స్థలమీయుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా, వారు ఆయనను అపహసించిరి. జన సమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చేయి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను. ఈ సమాచారం ఆ దేశమంతటను వ్యాపించెను.
యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మల్ని కనికరించమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో అని సారీ యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మల్ని కనికరించమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారు అడగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. అప్పుడు యేసు, ఇది ఎవరికినికి తెలియకుండా చూచుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. అయినను వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురం చేసిరి. యేసును ఆయన శిష్యులను వెళ్ళుచుండగా కొందరు దయ్యములు పట్టిన ఒక మూగవాని ఆయన వద్దకు తీసుకుని వచ్చిరి. దయ్యము పట్టినటువంటి ఒక మూగవాని ఆయన వద్దకు తీసుకొని వచ్చినారంటండి. దయ్యము వెళ్ళగొట్టబడిన తర్వాత ఆ మూగవాడు మాటలాడగా జన సమూహంలో ఆశ్చర్యపడి, ఇశ్రాయేలులో ఇలాగెన్నడూను కనబడలేదని చెప్పుకొనిరి. అయితే పరిసయ్యులు, ఇతడు దయ్యముల అధిపతి వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు రాజ్య సువార్త ప్రకటించుచున్నాడండి. రాజ్య సువార్త ప్రకటించుచు ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచును. సమస్త పట్టణముల ఎందును గ్రామముల ఎందును సంచారం చేసెను. ఆయన సమూహములను చూసి వారు కాపరులేని గొర్రెల వలె విసికి చెదిరి ఉన్నందున వారి మీద కనికరపడి, కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా, కోత విస్తారంగా ఉంది కానీ పనివారు మాత్రం కొద్ది మందే ఉన్నారండి. గనుక తన కోతకు పనివారిని పంపమని కోత యజమానుని వేడుకొనెనని తన శిష్యులతో చెప్పెను. ప్రతిరోజు కూడా మనం బైబిల్ చదవడం అలవాటు చేసుకున్నామంటే అది డైలీ రొటేషన్ అవుతుంది అనమాట. బైబిల్ చదివితేనే మనకు జ్ఞానం కలుగుతుంది. బైబిల్లో మనకి మర్మాలు అనేది తెలియాలండి. ఇప్పుడు బైబిలే మన యొక్క జీవితం అనేది ఒక దారి అనేది చూపిస్తుందండి బైబిల్ చదవడం వల్లనే.
సో ప్రతి ఒక్కరు కూడా బైబిల్ చదవాలని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. బైబిల్ ప్రతి ఒక్కరు చదవాలా, చదవాలా, చదవాలా. ఎందుకంటే మన జీవ మరణాలు మొత్తంగా బైబిల్లోనే ఉన్నాయి, మరి ఎక్కడ కూడా లేవు. ఒక యేసు ప్రభు మాత్రమే లోక రక్షకుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ. ఒక యేసు ప్రభు మాత్రమే లోక రక్షకుడు. ఈ యావత్ ప్రపంచానికి సృష్టికర్త మన దేవుడే. ఈరోజు నేను 9వ తేదీ కాబట్టి సామెతలు 9వ అధ్యాయం చదివాను, ప్లస్ మత్తయి సువార్త 9వ అధ్యాయం కూడా నేను చదివానండి. మత్తయి సువార్తలో ఈరోజు వచ్చేసి పక్షవాయువు గల అతన్ని యేసయ్య ముట్టాడు. నెక్స్ట్ రక్తస్రావం గల స్త్రీని ముట్టాడు. నెక్స్ట్ గ్రుడ్డివారిని ముట్టాడు. నమ్మకం చొప్పున ముట్టాడండి. సో నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. Believe it. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మనం కూడా మన దేవుణ్ణి వెంబడించే వారిగా మనం ఉండాలి. ప్రతి పాపాన్ని, ప్రతి ఊహలలో చేసిన తలంపులు, కళ్ళతో చేసినటువంటి ఒక పాపము, వాటిని అన్నిటిని మనం మరిచి మన దేవుణ్ణి మాత్రమే మనం వెంబడించాలండి. మనం కూడా ఏమని ప్రార్థన చేసుకోవాలంటే కన్నుల ద్వారా, చెవుల ద్వారా, నాలుక ద్వారా, ఈ యొక్క శరీరం ద్వారా, నడవడిక ద్వారా, చేతుల ద్వారా, ఊహల ద్వారా మనం ఏమైనా తప్పులు చేసింటే ప్రభు, నీకు ఆయాసకరమైన తప్పులు చేసింటే నన్ను దయతో క్షమించి యేసయ్య అనేసి మనము ప్రతిరోజు కూడా, ప్రతిదినం, అనుదినం, అనుదినం, అనుదినం మనము పాపాన్ని కడుక్కునే వారుగా ఉండాల. పాపం అంటే అదేదో పెద్ద పాపం అనేది కాదు, కానీ చిన్న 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 పాపాలే. వాటిని కూడా మనం ప్రతిరోజు కూడా ప్రార్థన ద్వారా కడుక్కోవాలి. ఉదక స్నానము అంటే వాక్యం అనే ఉదక స్నానంతో మనం దేవుని దగ్గర మన యొక్క ప్రార్థన అనేది పెట్టాలండి. అందరికీ ప్రైజ్ the lord అండి. హల్లెలూయా. ఇక లైవ్ ప్రోగ్రామ్ చూసిన వాళ్ళకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ ప్రైజ్ the lord. Hallelujah.